సహోదరి సహోదరులకు ప్రభు నామమున వందనములు చెల్లిస్తున్నాము. ప్రభు నందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు బైబిల్ గ్రంథములో చెప్పినటువంటి ఉపమానాల్లో ధనవంతుడు దరిద్రుని గురించి మనం ఇదివరకే విన్నాము. అయితే ధనవంతుడు జీవించిన జీవితము, దరిద్రుడు జీవించిన జీవితం ఎలా జీవించారు వారు? అయితే ఇద్దరూ మరణించారు. మరణించిన తర్వాత మరి ఇరవై మూడవ ఆ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఇరవై రెండవ వచనాన్ని మనం గమనించినట్లయితే, పదహారవ అధ్యాయం లూకా సువార్త ఇరవై రెండవ వచనాన్ని మనం గమనిస్తే, ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రాహాము రొమ్మున కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. ప్రభు నందు ప్రియులారా, ఇరవై రెండవ వచనంలో మనం గమనించినట్లయితే ఇక్కడ ఇద్దరూ కూడా చనిపోయారు. మొట్టమొదటిగా మనం గమనించినట్లయితే మరి దరిద్రుడు చనిపోయాడు. అలాగనే దరిద్రుడైనటువంటి లాజరు చనిపోయాడు. అలాగనే ధనవంతుడు కూడా చనిపోయాడండి. ప్రభునందు ప్రియులారా, మరణము అనేది ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. అది ధనవంతుడైనా కావచ్చు, దరిద్రుడైనా కావచ్చు, అలాగనే మరి చిన్నవాడైనా కావచ్చు, పెద్దవాడైనా కావచ్చు, వయసులో ఎటువంటి వారైనా వయసుతో నిమిత్తం లేకుండా, జాతితో నిమిత్తం లేకుండా, అలాగనే ప్రభునందు ప్రియులారా దేశముతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరు కూడా భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడో ఒకరోజు మరణించక తప్పదండి. అయితే ఈ మరణము అనేది ఎప్పుడు వస్తుందో కూడా ఎవరికి తెలియదు. చిన్నవారికి రావచ్చు, పెద్దవారికి రావచ్చు, కడుపులో ఉన్న బిడ్డకు కూడా ఈ మరణం రావచ్చు. ప్రభునందు ప్రియులారా, అలాగున ఇక్కడ మనం గమనించినట్లయితే మరి బైబిల్ గ్రంథములో పదహారవ అధ్యాయంలో ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో మనం గమనించినట్లయితే ఇరవై రెండవ వచనములో ఆ దరిద్రుడు చనిపోయి, ఏ దరిద్రుడండి? మనం ఇదివరకే తెలుసుకున్నాము కదా, లాజరు అనేటువంటి దరిద్రుడు. మరి ఇరవై ఒకటో వచనంలో మనం గమనించినట్లయితే లాజరు అను ఒక దరిద్రుడు ఉండెను. ఇరవై వచనంలో వారు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంట ఇంటి వాకిట పడియుండి అతని బల్ల మీద పడు నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను. ధన దరిద్రుని యొక్క దరిద్రుని యొక్క మరి జీవితం గురించి మనము ప్రభునందు పిల్లరా మనం ఇదివరకే మనం విన్నాం. అతడు చాలా దీనమైనటువంటి స్థితిలో ఉన్నాడు. అయితే ఇతను మరణించాడు. అలాగనే ధనవంతుడు కూడా మరణించాడండి. ప్రభునందు పిల్లరా, ఇక్కడ మనం గమనించినట్లయితే ధనవంతుడు చనిపోయాడు, దరిద్రుడు చనిపోయాడు. మరణం అనేది ప్రతి ఒక్కరికి వస్తుందని మనం విన్నాం. అయితే వీరిద్దరిలో ఎవరు ఎక్కడికి వెళ్ళారు అన్నది మనం ఈరోజు వింటూ ఉన్నాం. ప్రభునందు పిల్లరా, మనం గత వారములో విన్నాము, దరిద్రుడు చనిపోయి అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. అబ్రహాము రొమ్మున ఆనుకోవడానికి గల కారణాన్ని మనం విన్నాం. ఇప్పుడు ధనవంతుడు చనిపోయాడు. ధనవంతుడు పాతాళానికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడండి? పాతాళమునకు వెళ్ళడం జరిగింది. పాతాళములో ధనవంతుడు అనుభవిస్తున్నటువంటి అనుభవాలు అవి అత అక్కడ ఏ విధంగా అతడు యాతన పడుతున్నాడు అన్న సంగతులు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రభునందు పిల్లారా ఇరవై మూడో వచనాన్ని మనం గమనిద్దాం.
ఇరవై మూడవ వచనంలో అప్పుడు అతడు ఎవరు, ఎప్పుడండి, ఎవరు ఇక్కడ అప్పుడు అతడు అని రాయబడింది కదా, ఎవరతను? ధనవంతుడండి. అప్పుడు అతడు అనగా ధనవంతుడు పాతాళములో బాధపడుచు. మొట్టమొదటి పాయింట్ ప్రభునందు పిల్లారా, బాధపడుతున్నాడు. ధనవంతుడు ఎక్కడ బాధపడుతున్నాడు అంటే పాతాళములో బాధపడుతూ ఉన్నాడు. పాతాళము అంటే ప్రభునందు పిల్లారా, పాతాళములోనే మరి పరదైసు ఉంటుంది, పాతాళములోనే నరకము అనేది ఉంటుందండి. అయితే ఈ ధనవంతుడు చనిపోయి పాతాళములో ఒక భాగమైన నరకములో ఈ ధనవంతుడు మరి కాలుతున్నాడండి. ఆ మంటల్లో చిక్కుకున్నాడు, మంటల్లో వేయబడ్డాడు, యాతన పడుతున్నాడు ప్రభునందు పిల్లారా. చూడండి, ఆ యాతన పడుతున్న సమయంలో మొట్టమొదటిగా రాయబడింది మొదటి పాయింట్ మనం గమనించినట్లయితే ప్రభునందు పిల్లారా, మొదటి పాయింట్ మనం గమనించినట్లయితే పాతాళములో బాధపడుతున్నాడండి. చూడండి ప్రభునందు పిల్లారా, ఈ లోకములో ఉన్నప్పుడు మనకు ఈ సుఖము అనుభవించినటువంటి వారముగా ఉన్నాం. అబ్రహాము అంటున్నాడు, అక్కడ మనం గమనించినట్లయితే ఒక్కసారి మనము ఇరవై ఐదో వచనాన్ని గమనిస్తే, అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖము అనుభవించితివి. జీవితకాలమంతా ఈ భూమి మీద జీవించి ఉన్నప్పుడు ఇష్టమైనట్లుగా సుఖమును అనుభవించాడండి. ఇప్పుడైతే బాధపడుతూ ఉన్నాడు, బాధపడుతున్నాడండి ప్రభునందు పిల్లారా. చూడండి ప్రభునందు పిల్లారా, నిజమైనటువంటి క్రీస్తును తెలుసుకొనక, నిజమైన దేవుడు అంటే ఎవరో తెలుసుకొనక మరి ఉండేటువంటి వారు ఈ పాతములో పాతాళములో వేదన పడతారు, బాధపడతారు. అక్కడ పండ్లు కొరుకుటయును ఏడుపు మాత్రమే ఉంటుంది అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. చూడండి, ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రభునందు పిల్లరా, మొట్టమొదటిగా ఈ ధనవంతుడు పాతాళంలో బాధపడుతున్నాడండి. అయితే అలాగనే మనం గమనించినట్లయితే రెండవ పాయింట్, కనులెత్తి దూరము నుండి. మొదటి పాయింట్గా అప్పుడు అతడు పాతాళములో బాధపడుతున్నాడు. రెండవదిగా ఏంటండి, కనులెత్తి చూ దూరము నుండి చూస్తున్నాడు. కనులెత్తి చూస్తున్నాడు. భూమి మీద ఉన్నప్పుడు ఉన్నంత కాలము ఈ పని చేయలేదండి. కనులెత్తి చూసేటువంటి వాడు ఏమాత్రం కూడా కాదు. శరీరానుసారముగా జీవించాడు. ఇప్పుడు పాతాళంలో ఉండి ఏం చేస్తున్నాడండి, కనులు పైకెత్తి చూస్తూ ఉన్నాడు. కనులెత్తి చూస్తున్నాడు. కనులెత్తి ఎవరిని చూస్తున్నాడు? దూరముగా ఉన్న అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉన్న లాజర్ని చూస్తున్నాడండి. చూడండి, పాతాళంలో ఉన్నప్పుడు ఎంత కనులెత్తినా కూడా ఏమీ ప్రయోజనం లేదండి. భూమి మీద ఉన్నప్పుడే కనులెత్తి చూడాలి. పాతాళంలో ఉన్నప్పుడు ఎంత కనులెత్తి చూసినా సహాయం చేసేటువంటి వారు ఎవ్వరూ ఉండరండి.
కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలను మనం గమనించినట్లయితే అపోస్తుడైన పౌలు చాలా చక్కగా కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో చాలా చక్కని మాటలు మనకు సెలవిచ్చాడు. చూడండి, ఈ మాటను మనందరికీ తెలుసు. ఈ కొలసీలకు రాసిన పత్రిక అపోస్తుడైన పౌలు రాశాడని. మరి ఇక్కడ గమనించినట్లయితే మూడవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదకుడి, అప్పుడు క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి. ఈ భూమి మీద ఉన్నప్పుడు ప్రభునందు పిల్లారా, మనం భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోకూడదు. ఈ ధనవంతుడు ఏం చేశాడంటే భూమి మీద ఉన్నప్పుడు భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకున్నాడు. భూమి మీద ఉన్న ధనాన్ని నమ్ముకున్నాడు. భూమి మీద ఉన్న తన ఐశ్వర్యాన్ని నమ్ముకున్నాడు అండి ప్రభునందు పిల్లారా. అయితే బైబిల్ గ్రంథంలో సెలవిస్తుంది, ఈ భూమి మీద ఉన్నప్పుడు భూమి మీద ఉన్న వాటిపైన మనసు పెట్టకుడి, కానీ పైనున్న వాటిని వెదకుడి అని అపోస్తులైన పౌలు చెబుతున్నాడండి. కాబట్టి ప్రభునందు పిల్లారా, మొట్టమొదటిగా ధనవంతుడు పాతాళంలో అనుభవిస్తున్నటువంటి ఆ బాధల్లో మొట్టమొదటిగా అతను బాధపడుతున్నాడు, బాధించబడుతూ ఉన్నాడు. రెండవదిగా కనులెత్తి చూస్తున్నాడండి. అలాగనే ప్రభునందు పిల్లారా, మూడవ మాట మనం గమనించినట్లయితే మూడవ మాటని ఇరవై మూడవ వచనంలో లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచనాల్లో మనం గమనించినట్లయితే, కనులెత్తి దూరం నుండి అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉన్న, కనులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకుని ఉన్న లాజరును చూచి తండ్రివైన అబ్రహామా అని మాట్లాడుతున్నాడండి. ఏం మాట్లాడుతున్నాడండి అంటే ఇతనికి అబ్రహాము తండ్రి అని తెలుసు. అయితే తండ్రి అని తెలిసినటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి ఈ ధనవంతుడు భూమి మీద ఉన్నప్పుడు క్రీస్తును ఎరగలేదండి. తండ్రి అని తెలిసాడు, తెలుసుకున్నాడు. కానీ ఈ తండ్రి మనందరికీ మూల పురుషుడు అని అతను ఏమాత్రం కూడా గ్రహించలేకపోయాడండి. నిజమైనటువంటి క్రీస్తును తెలుసుకోలేకపోయాడు. అయితే ప్రభునందులారా, తండ్రివైన అబ్రహామా నా యందు కనికరపడి, ఏం చేయమన్నాడండి? కనికరపడమని బతిమాలుచున్నాడండి. భూమి మీద ఉన్నప్పుడు ఎప్పుడైనా కనికరం చూపాడండి? మరి పేదవాడైనటువంటి ఆ లాజరు అతని ఇంటి వాకిట పడియుండి ఇతను తినేటువంటి రొట్టె ముక్కలు కింద పడుతుంటే ఏరుకుని తినేటప్పుడు ఎక్కడ కనికరపడ్డాడండి? ఇప్పుడు కనికరపడమని అడుగుతూ ఉన్నాడు. అతని కుక్కలు దరిద్రుని యొక్క కురుపును నాకుతుంటే కనికర పడలేదా అండి? అతను సరిగ్గా బట్టలు కూడా అతను వేసుకోలేక జీవిస్తూ ఉన్నాడు కదా, ఆ సమయంలో కనికరపడలేదు కదండి ఇతను. ఇప్పుడైతే కనికరపడమని అడుగుతున్నాడండి.
వేసుకోవడానికి బట్టలు లేవు, ఉండడానికి కూడు గూడు లేదు, తినడానికి కూడు లేని పరిస్థితిలో ఉన్న ఆ దరిద్రుని చూసి కనికరపడ్డాడా ఇతను? కనికరపడలేదు. చూడండి ప్రభునందు పిల్లలారా, ఈ రోజుల్లో క్రైస్తవులైనా కానీ క్రైస్తవేతరులైనా కానీ ఎవరైనా కానీ కనికరపడుటువంటి వారే ధన్యులండి. మత్తయి సువార్తలో మనందరికీ తెలుసు, ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో కొండ మీద యేసుక్రీస్తు ప్రభువు వారు జన సమూహమును చూసి ప్రసంగిస్తున్న సమయంలో అక్కడ ఒక మాట చెప్పాడు, కనికరము గల వారు ధన్యులు, వారేమవుతారంట? కనికరము పొందుదురు. ఈ భూమి మీద ఉన్నప్పుడు ఈ ధనవంతుడు ఏమాత్రము కూడా లాజరు విషయంలోనే కాదు ఇంకెవ్వరి విషయంలో కూడా కనికరపడలేదండి. ఇప్పుడు పాతాళంలో ఉండి తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరముంచు అని అడుగుతున్నాడు. నిజముగా కనికరపడు వారే ధన్యులండి. గలతీయులకు రాష్ట్రపత్రిక ఆరవ అధ్యాయం ఏడవ వచనం ప్రకారముగా ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. ఈ భూమి మీద ఉన్నప్పుడు ఏం విత్తాడు అతను? ఎవ్వరి మీద కనికరపడలేదు. పాతాళంలో కూడా అతనికి కనికరం లభించలేదు. కాబట్టి ఈ మాట వింటున్న నీవు ఎవరి మీద అయినా నువ్వు కనికరం లేకుండా జీవిస్తూ ఉన్నావా? ఎవరైనా పేదవారు కనబడినప్పుడు సహాయము చేసేటువంటి లక్షణం నీలో ఉండాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పారు, ఎవరికి ఎవరైనా వస్త్రము నిన్ను అడిగిన యెడల నీకున్నటువంటి వస్త్రాల్లో ఒక వస్త్రాన్ని అతనికి ఇవ్వమన్నాడు. బైబిల్ గ్రంథంలో మనకు తెలుసు, బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను సెలవు చెప్పి ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి ప్రజలకు బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను అన్నాడు, ఎవరైనా మిమ్మల్ని అడిగి అంగి అడిగిన యెడల అతనికి తీసి ఇవ్వము. ఎవరైనా నేను ఒక మైలు రాయి నడవమని చెప్పిన యెడల మరొక మైలు రాయి నడవము అని చెప్పాడండి. అయితే ప్రభునందు పిల్లరా, ఎవరైనా మనల్ని సహాయం అర్జించినప్పుడు వారికి మనం సహాయం చేసేటువంటి వారంగా ఉండాలి. వారి మీద మొట్టమొదటిగా మనకు కనికరం ఉండాలి. అలా మనము కనికర పడితేనే మనము కనికర మనకు కనికరం లభిస్తుందండి. మనం మూడు సంగతులు విన్నాము. పాతాళంలో అతడు అనుభవిస్తున్నటువంటి బాధల్లో మొట్టమొదటిది అతను యాతన పడుతున్నాడు, బాధ అనుభవిస్తున్నాడు. రెండవది కనులెత్తి దూరం నుంచి చూస్తున్నాడు. మూడవది కనికరపడమని బ్రతిమాలుచున్నాడు. నాలుగవది ప్రభునందు పిల్లరా, ఇక్కడ మనం గమనించినట్లయితే నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి, ఏమంటున్నాడండి? నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్ళల్లో ముంచి ఏమంటున్నాడు? నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపమన్నాడు. నాలుగవదిగా ప్రభునందు పిల్లరా, ఒక్క చుక్క నీటి కోసము ఆరాటపడు ఆరాటపడుతున్న ధనవంతుడు భూమి మీద ఉన్నప్పుడు జీవజలమైన యేసుక్రీస్తు ప్రభుల వారి దివ్యమైన మాటలు, బైబిల్ గ్రంథంలో చెప్పబడినటువంటి మాటలు, రాయబడిన మాటలు, ప్రవక్తల గ్రంథాలు సెలవిచ్చినటువంటి మాటలు ఏ మాత్రము కూడా అతను జ్ఞాపకం చేసుకోలేదు. ఏ మాత్రము కూడా జ్ఞాపకం చేసుకోలేదు. ఏ మాత్రము కూడా ఆ నీటిని అతను ఆస్వాదించుకోలేదు. ఆ నీటిని ఏ మాత్రం కూడా స్వీకరించలేదు. అయితే ప్రభునందు పిల్లారా, సమరయ స్త్రీతో యేసుక్రీస్తు ప్రభుల వారు అన్నారు కదండి, నేనిచ్చేటువంటి మీరు తాగేటువంటి నీళ్లు మరలా దప్పిక అవుతాయి, కానీ నేను ఇచ్చేటువంటి నీళ్లు మరలా మీకు దప్పిక కావన్నాడు. నిత్య జీవానికి నడిపించేటువంటి నీటి ఊటగా ఉండునని యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పారండి. ప్రభునందు పిల్లారా చూడండి, ప్రభునందు పిల్లారా, నీరు అనగా దేవుని వాక్యమునకు సాదృశ్యం. ఈ భూమి మీద ఉన్నప్పుడు నీరు అనేటువంటి దేవుని వాక్యాన్ని మనం స్వీకరించాము అంటే ప్రభునందు పిల్లారా, మనం ఆ తాళ ఆ పాతాళమును తప్పించుకుంటామండి. భూమి మీద ఉన్నప్పుడు దేవుని వాక్యాన్ని స్వీకరించలేదు కాబట్టి, దేవుడు ఇచ్చేటువంటి నీళ్లను అతను ఏమాత్రము కూడా త్రాగలేదు కాబట్టి అతడు పాతాళంలో ఇప్పుడు ఒక చుక్క నీటి కోసం ఆరాటపడుతున్నాడండి. ఏమంటున్నాడండి? అబ్రహామా, నీ తన లాజరు యొక్క వేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరు పంపమంటున్నాడండి. అప్పుడు అబ్రహాం ఏమంటున్నాడండి? నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుతున్నానని కేకలు వేసి చెప్పాను. చూడండి, అబ్రహాము ఏమంటాడండి? కుమారుడా, నీ జీవిత కాలమందు నీకు ఇష్టమైనట్టు నీవు సుఖం అనుభవించితివి, అలాగనే లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకం చేసుకున్నాము. యాతన పడుతున్న ధనవంతుని గురించి ధనవంతునితో అబ్రహాం మాట్లాడుతున్నాడు. అబ్రహామా అబ్రహాం మాట్లాడుతున్నాడు ధనవంతునితో, నీవు భూమి మీద ఉన్నప్పుడు కష్టాన్ని అనుభవించావు, లాజరు దరిద్రతను అనుభవించాడు. ఒక్కసారి అది జ్ఞాపకం చేసుకో. కష్టం అనుభ కష్టం అనుభవించావు, సుఖం అనుభవించావు, లాజరేమో కష్టాన్ని అనుభవించాడు. అది జ్ఞాపకం చేసుకోమని అంటున్నాడు ప్రభునందు పిల్లారా. భూమి మీద ఉన్నప్పుడు నీవు సుఖము అనుభవించితివి, లాజరు కష్టం అనుభవించాడు, అది జ్ఞాపకం చేసుకో. ఇప్పుడైతే ఒక చుక్క నీటి కోసం ఆరాటపడుతున్నావు. భూమి మీద ఉన్నప్పుడు ఏ మాత్రము కూడా నీవు దేవుడిచ్చేటువంటి నీళ్లను త్రాగలేకపోయావు. వాస్తవమే ప్రభునందు పిల్లారా, మనం పాతాళంలో వేదన పడుతున్నప్పుడు మనకు ఒక చుక్క నీరు కూడా దొరకదండి. నీరు అనేటువంటి వాక్యము మనము భూమి మీద ఉన్నప్పుడే తీసుకోవాలి. అప్పుడే మనకు పా మనము పాతాళాన్ని తప్పించుకుంటామండి. ప్రభునందు పిల్లారా, మనం ఇప్పటిదాకా దాదాపుగా నాలుగు పాయింట్లను విన్నాము. ఐదో పాయింట్ మనం వింటున్నాము లూకా సువార్తలో పద పదహారవ అధ్యాయము మరి ఇరవై నాలుగో వచనం. నా యందు కనికరపడి తన వ్రేలుకొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. ఐదో పాయింట్, కేకలు వేస్తున్నాడండి. ఆ బాధను అనుభవించలేక, ఆ దాహము తట్టుకోలేక అతని మీద ఎవరూ కనికర పడడం లేదు అని వేదనతో యాతనతో కేకలు వేస్తున్నాడు. ఆ కేకలేదో భూమి మీద ఉన్నప్పుడే కేకలు వేసింటే ప్రయోజనం ఉండేది కదండి. భూమి మీద ఉన్నప్పుడు ప్రార్థనని ఏమాత్రం కూడా చేయలేదండి. ఏమాత్రం కూడా అతని ధనమును బట్టి, అతని ఐశ్వర్యాన్ని బట్టి ప్రార్థన ఏమాత్రం కూడా చేసేటువంటి వాడు కాదు. అదే ప్రార్థన భూమి మీద ఉన్నప్పుడు చేసింటే ఎంత మంచిగా ఉండేదండి. అతడు ఇప్పుడు పాతాళంలో వేదన పడాల్సినటువంటి అవసరం లేదు కదండి. చూడండి ప్రభునందు పిల్లలారా, భూమి మీద ఉన్నప్పుడు నువ్వు కేకలు వేయకపోతే, భూమి మీద ఉన్నప్పుడు నువ్వు ప్రార్థనలు చేయలేకపోతే, నీవు ప్రార్థన అనేది చేయలేకపోతే చేయకపోతే ఈ అబ్రహ ఈ యొక్క మరి ధనవంతుడు పాతాళంలో వేదన పడినట్లుగా నీవు కూడా వేదన పడతావు. అయితే ప్రభునందు పిల్లలారా, ఇప్పుడు ఇతని భూమి మీద ఏ మాత్రం కూడా ప్రార్థన చేయలేదు. ఇప్పుడైతే ప్రార్థన చేస్తున్నాడు, అతను అరుస్తూనే ఉన్నాడు, కేకలు వేస్తూ ఉన్నాడు. ఎంత అరిచినా కూడా అతని అరుపులు అరణ్య రోదనే తప్ప ఫలితము శూన్యము. అతని అరుపులు పాతాళము దద్దరిల్లినా కూడా అతను కేకను వినేటువంటి వారు లేరండి ప్రభునందు పిల్లలారా. ఈ భూమి మీద ఉన్నప్పుడు నువ్వు కేకలు వేయకపోతే, ఈ భూమి మీద ఉన్నప్పుడు నువ్వు ప్రార్థన చేయకపోతే నీవు పాతాళానికి వెళతావు. అప్పుడు ఎంత కేకలు వేసినా కూడా ఎటువంటి ప్రయోజనం ఉండదండి ప్రభునందు పిల్లారా. అలాగనే ప్రభునందు పిల్లారా, మనం ఇక్కడ గమనించినట్లయితే ఇప్పటిదాకా మనం దాదాపుగా ఐదు పాయింట్లు విన్నాము. మరొక రెండు పాయింట్లను మనము చూసుకొని మనం ముగించుకుందాం. ఇరవై ఏడవ వచనంలో అప్పుడు అతడు, తండ్రి అలాగైతే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు అని అంటున్నాడండి. అంటే తన సహోదరుల కోసము ఈ ధనవంతుడు విజ్ఞాపన చేస్తున్నాడు. విజ్ఞాపన అంటేనే మనకు తెలుసు కదండి, విజ్ఞాపన అంటే ఇతరుల కొరకు ప్రార్థన చేయుట. మరి ఈ ఇతరుల కొరకు ప్రార్థన చేయడం అనేది ఎక్కడ మనము చేయాలి? భూమి మీద ఉన్నప్పుడు చేయాలి. భూమి మీద ఉన్నప్పుడు ఇతరుల కొరకు అతను ఆలోచన చేయలేదు, కానీ తన అన్నదమ్ముల కొరకు ఆలోచన చేయలేదు. కానీ ఇప్పుడు పాతాళంలో వేదన పడుచు తన అన్నదమ్ముల గురించి ప్రార్థిస్తున్నాడు. అంటే ఐదుగురు సహోదరులు ఉన్నారంట. ఐదుగురు సహోదరుల గురించి విజ్ఞాపన చేస్తున్నాడు ధనవంతుడు. అయితే ప్రభునందులారా, పాతాళములో ఉండేటువంటి కేకలు, పాతాళంలో ఎంత కేకలు వేసినా, పాతాళంలో ఎంత ప్రార్థన చేసినా ఎటువంటి ఫలితము ఉండదండి. అలాగే ఇరవై ఎనిమిదో వచనాన్ని మనం గమనించినట్లయితే, వారును ఈ ఎందుకంటున్నాడండి, అప్పుడు తన తండ్రి అలాగైతే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారును ఈ వేదనకరమైన స్థలంకు రాకుండా వారికి సాక్ష్యమిచ్చుటకై నా తండ్రి ఇంటికి వాణ్ణి పంపవలెనని అంటున్నాడు. ఏడవదిగా లాజరును సాక్షిగా పంపించమని అంటున్నాడు. అయితే అప్పుడు అబ్రహాం ఏమంటున్నాడండి? అందుకు అబ్రహాము, నా వారి యొద్ద మోషేయు ప్రవక్తలు ఉన్నారు, వారి మాటలు వినవలని అతనితో చెప్పగా. మోషేయు ప్రవక్తలు వారి వారి గ్రంథాలు సెలవిచ్చాయి.
వారి మాటలు మరి ఆ మీ ఐదుగురు సహోదరులు మరి వారు చెప్పినటువంటి విధంగా వినాలి అని ఐదుగురు సహోదరుల గురించి ధన మరి అబ్రహాము చెప్పాడండి. అయితే ప్రభునందు పిల్లారా, అప్పుడు ఈ యొక్క ధనవంతుడు ఏమంటున్నాడు మనం ఒకసారి గమనించినట్లయితే, అతడు తండ్రివైన అబ్రహామా అలాగూ అనవద్దు, మృతులలో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన ఎడల వారు మారు మనస్సు పొందుదురు. మృతుల్లో నుంచి ఒకడు వెళ్ళి చెబితే వాళ్ళు అప్పుడు వింటారు, అప్పుడు వారు మనసు పొందుతారు, మారు మనసు పొందుతారు. ఇరవై ఎనిమిదో వచనంలో రాయబడినట్లుగా వారు ఈ వేదనకరమైనటువంటి స్థలములోకి రాకుండా లాజరును వారి మధ్యలోకి పంపించమంటున్నాడండి. అయితే అబ్రహాం అంటున్నాడు, మోషేయు ప్రవక్తలు ఉన్నారు అక్కడ అని అంటున్నాడు. అయితే మృతులలో నుండి ఒకడు వెళితే వింటాడు, వింటారు వాళ్ళు, మృతుల్లో నుంచి ఒకరిని పంపించము అని చెప్పేసి ఇతను ఎంత అడిగినా ఎంత ప్రార్థించినా ఎటువంటి ప్రార్థన ఫలితం లేదండి. అనేకులు వచ్చి సాక్ష్యం ఇచ్చినా కూడా త్రోసివేస్తారండి. బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం కదా, అనేకులు వచ్చి సాక్ష్యం ఇచ్చిన ఇచ్చినా కూడా ఎంతోమంది త్రోసివేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి ప్రభునందు పిల్లరా, ఇతని జీవితములో అబ్రహాం అని తండ్రి తెలిసిన అయితే ఈ జీవితము శాశ్వతం అనుకున్నాడే కానీ మరొక జీవితం ఉందని అతను ఏమాత్రం కూడా గ్రహించలేకపోయాడండి. చూడండి ప్రభునందు పిల్లారా, మనం ఈ సమయంలో వింటూ ఉన్నాము, ఈ అబ్రా ఈ ధనవంతుడు నిజముగా పాతాళములో అనుభవిస్తున్న యాతన గురించి మనం వింటూ ఉన్నాం. ఈ భూమి మీద ఉన్నప్పుడు ప్రభునందు పిల్లారా, ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఈ భూమి మీద ఉన్నప్పుడు నువ్వు సుఖాన్ని అనుభవించాలనుకుంటే నీవు పాతాళంలో వేదన పడతావు, జాగ్రత్త. ఈ భూమి మీద ఉన్నప్పుడు నీవు భూమి మీద మనసు పెట్టిన పెట్టావు అంటే పైన ఏమాత్రం కూడా పైనున్న వాటి మీద మనసు పెట్టకుండా ఈ భూమి మీద ఉన్న వాటిపైన నువ్వు మనసు పెట్టావంటే నీవు పాతాళానికి వెళ్తావండి. అలాగనే మూడవదిగా కళ్ళెత్తి దూరం నుంచి చూస్తున్నాడు. రెండవది మనం కళ్ళెత్తి దూరం నుంచి చూస్తున్నాడని మనం విన్నాము. అయితే ఏమాత్రం కూడా భూమి మీద ఉన్నప్పుడు కళ్ళెత్తి పైకి చూడాలి కానీ పాతాళంలో ఉండి ఉన్నప్పుడు ధనవంతులాగా ఎటువంటి ప్రయోజనం ఉండదండి. మూడవదిగా ప్రభునందు పిల్లారా మనము వింటూ ఉన్నాము, కనికర పడమని ప్రతిమాలుచూ ఉన్నాడు. భూమి మీద ఉన్నప్పుడే ఒకరి మీద మనం కనికరం చూపాలి, తర్వాత ఎటువంటి ప్రయోజనం ఉండదు. అలాగే ఒక్క చుక్క నీటి కోసం ఆరాటపడుతూ ఉన్నాడు. అలాగే ఐదవది కేకలు వేస్తూ ఉన్నాడు. ఆరవది తన సహోదరుల కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. ఏడవది లాజర్ను సాక్షిగా పంపించమని అడుగుతున్నాడండి. ఈ భూమి మీద ఉన్నప్పుడు నువ్వు ఇవన్నీ చేయకుండా పాతాళానికి వెళ్ళిన తర్వాత ధనవంతుడు చేసినట్లుగా నువ్వు చేస్తూ ఉన్నావు అంటే ప్రయోజనం లేదండి. ఈ భూమి మీద ఉన్నప్పుడు ధనవంతులాగా నువ్వు ప్రవర్తించావు అంటే నీవు పాతాళానికి వెళతావు. ధనవంతులాంటి జీవితం జీవించకుండా లాజర్ లాంటి జీవితమే నీవు జీవించాలని ప్రభునందు పిల్లారా ఈ సమయంలో ఈ వాక్యాన్ని తెలియజేస్తూ ఉన్నామండి. సహోదరులకు విజ్ఞాప సహోదరులకు విజ్ఞాపన చేసినా కూడా సహోదరుల నిమిత్తమే ధనవంతుడు విజ్ఞాపన చేసినా కూడా ఎటువంటి ప్రయోజనం లేదండి. మన ప్రక్కింటి వారు, మన ఎదురింటి వారు మనకు కనబడుతుంటారు, మన బంధుమిత్రులు కనబడుతూ ఉంటారు. వారికి మనం భూమి మీద ఉన్నప్పుడే వారికి మనం విజ్ఞాపన చేసేటువంటి వారముగా ఉండాలి. లేకపోతే వారు నరకమునకు పాత్రలు అవుతారు, వారు పాతాళమునకు వెళ్తారండి. అయితే ఈ వాక్యాన్ని వింటున్న నీవు, దేవుడు సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. నీవు ఇంకా ప్రభుని తెలుసుకోలేదా? నీవు ఇంకా క్రీస్తుని ఎరగలేదా? నీకు ఇంకా మరణం తర్వాత మరొక జీవితం ఉందని తెలుసుకోలేదా? అయితే ఈ వాక్యాన్ని వింటున్న నీవు మరణం తర్వాత మరొక జీవితం ఉంది అని నీవు గ్రహించాలి. ఈ మనం ఎవరము కూడా చేసిన పాపములకు, ధనవంతుడు చేసిన పాపములకు పాతాళంలోకి వెళ్ళాడు. మనం ఎవరము కూడా చేసినటువంటి పాపములకు పాతాళములకు వెళ్లకుండా మనం క్రీస్తుని మన నోటితో ఆయన ప్రభువు అని ఒప్పుకుంటే, మన హృదయమందు విశ్వసిస్తే అప్పుడు మనం రక్షించబడతాము, పాతాళంలోకి వెళ్ళమండి. మనం మనము పాతాళంలోకి వెళ్లకుండా మనం అందరం రక్షించబడాలని యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకి వచ్చి మనందరి కోసము ఆయన ప్రాణత్యాగం చేశారండి. ప్రభునందు పిల్లారా, ఈ వాక్యాన్ని వింటున్న నీవు నీ నీ మరణం తర్వాత నీ దారి ఎటు? రెండే రెండు దారులు ఉన్నాయి. ఒకటి పరలోకము, మరొకటి పాతాళము. నువ్వు పరలోకానికి వెళ్తావా, పాతాళానికి వెళ్తావా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ దేవుడు తన వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.